మీ మీ అనుమతితో అది పరిపేసినందు సభను ఎప్పుడు కూడా తప్పుతో పట్టించే విధంగా పది ఏళ్ళు మంత్రిగా పనిచేసిన సీనియర్ శాసనసభ్యులు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినామని చెప్పినప్పుడు మధ్యలో మా పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నవారు అమెరికా లేదో మాట్లాడితే నేను అప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ డేనే బండ సోమవారం అని భువనగిరి మండలం ఒక సబ్స్టేషన్కి వెళ్ళి లాగ్బుక్ చెక్ చేపించి నాలుగు నెలలకి బుక్ చెక్ చేపించి ఆపరేటర్తోనే నేను ఇంటర్వ్యూ తీసుకొని ఎన్ని గంటలు వస్తున్నాయంటే పది పదకొండు గంటలు సార్ రికార్డు ఉంది సార్ నేను పంపిస్తాను మీకు మ్యాక్సిమం అంటే పద్నాలుగు గంటలు అందులో ఐదారు సార్లు పోతుంది కరెంట్ అని అనే ఆపరేటర్ రిటైల్ లైన్మెన్ని ని మళ్ళీ వీలు పెట్టుకున్నాం పెద్దలు రిటైల్ లైట్మెన్ అయిన తర్వాత ఐటీఐ చేసే వాళ్ళని పెట్టేది ఎక్స్పీరియన్స్ లైన్మెన్ ఆయన చెప్పిన రికార్డు పంపిస్తాను ఒకటి ముఖ్యమైనది ఎందుకంటే సబ్జెక్టు కరెక్షన్ ఎందుకంటే వారు మిస్గైడ్ చేస్తుంది తెలంగాణ ప్రజలు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇయ్యలే ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఐదేళ్ళు ఎంపీగా ఉన్నా వేల గ్రామాలు తిరిగినా దాన్ని విడ్డ్రా చేసుకోవాలి వాళ్ళు ఇరవై నాలుగు గంటలే ఆ లాక్ బుక్స్ సాయంత్రం వరకు అదిలాబాదు నల్గొండ అల్ అలంపూర్కి వెళ్ళి రాత్రి వరకల్లా మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్లో ఓ లాకర్లో పెట్టి దాల విషయం ఎందుకంటే దాన్ని ప్రూవ్ అవుతుంది అధ్యక్ష నేను వీడియో మీకు పంపిస్తా మీరు వీడియో ప్లే చేయండి అసెంబ్లీలో అందుకనే దయచేసి గౌరవ సభ్యులకు మీద గౌరవం ఉన్నది మీరు దాన్ని విడ్రా చేసుకోండి రెండవ అధ్యక్ష రైతు బంధు గురించి రైతు బంధు గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు నేను ఇంతమంది ఇంటర్వ్యూ అయ్యను కానీ ఇప్పుడు మిస్గైడ్ చేసింది కాబట్టి నేను తర్వాత మాట్లాడదాం అనుకున్నా రెండవ అధ్యక్ష ఎలక్షన్ల ముందు ఓవరాల్ అమ్మిన రోడ్లతోని వచ్చిన ఏడు వేల కోట్లతో ఒక ఇన్స్టాల్మెంట్ చేసిన సబ్జెక్టు రైతులకు సంబంధించి వాడు పాటలా రెండవది ఎక్సైజ్ టెండర్స్ ఒక వన్ ఇయర్ తర్వాత పెట్టే టెండర్స్ని రెండు వేల కోట్లు అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ దగ్గర సార్ వాళ్లకు కు వేరే దారి లేక రెండు లక్షల ఫీజు పెట్టి రెండు వేల కోట్లు నాన్ రిపోర్టబుల్ వసూలు చేశాను ఎక్సైజ్ టెండర్లు పర్యటన చేశాను ఆ డబ్బులే చేసే తెలు అరే నేను నేను వాస్తవం చెప్తున్నా రైతుల గురించి మాట్లా రైతుల గురించి మాట్లాడుతున్నా మధ్యలో గౌరవ సభ్యులు నా పేరు కూడా తీసుకున్నాం